కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలం బుధవారం గ్రామంలో ఏర్పాటు చేసిన పద్దెనిమిది లక్షల వ్యయంతో వెల్నెస్ సెంటర్, పది లక్షల వ్యయంతో ఎస్సీ కమ్యూనిటీ హాల్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అభివృద్ధి జరిగింది వైఎస్ఆర్ గవర్నమెంట్ వల్లే అయ్యిందని, ప్రతి గ్రామంలో అభివృద్ధి అనేది కంటికి కనపడుతుందని, సంక్షేమం కూడా ప్రతి ఇంటికి చేరుతుందని, రాష్ట్రంలో ఇన్ని సంక్షేమ పథకాలు అందించిన పార్టీ ఏ పార్టీ లేదని, ఈ ఒక్క వైఎస్ జగన్ కే చెందిందని, రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపేందుకు వైయస్ జగన్ శ్రమ పడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండలాధ్యక్షులు Lagudu Srinivas,
Market yard vice chairman Velaga Venkata Krishnaji, గ్రామ సర్పంచ్ వేగి లక్ష్మీ అప్పలనాయుడు, మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ చింతకాయల చలబాబు, కోఆపరేటివ్ ప్రెసిడెంట్ గొర్లి రామచంద్రరావు, నవ దేవస్థానం చైర్మన్ గొర్లి అచ్చెన్నాయుడు, రాష్ట్ర వ్యవసాయ సలహా మండలి డైరెక్టర్ లంక ప్రసాద్, బుధవారం గ్రామ ఉప సర్పంచ్ ఎల్లపు రమణ, ఎంపీటీసీ లగుడు దుర్గా భవానీ వరహాల కన్నంనాయుడు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు దొడ్డి బాబ్జీ, ఎల్లపు సత్యనారాయణ, మల్ల శ్రీను, మండలంలోని గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హాస్పిటల్ ఇదంతా మీకు చెప్తున్నాను, పేరు అభివృద్ధి ఏమో. లేదంటే పెన్షన్లో ముసలి వాళ్ళకి ఇచ్చే పెన్షన్ ఐదేసి వందలు కట్ చేసేస్తే అది అభివృద్ధి ఏమో. ఈ రోజు నాలుగు సంవత్సరాలు పది నెలలైంది ఈ గవర్నమెంట్ వచ్చి, ఎవరన్నా ఒక్క పైసా మీ గ్రామంలో పనికి కానీ సంక్షేమ పథకానికి కానీ ఒక్క రూపాయి లంచం ఎవరన్నా ఇచ్చారా? ఇంతమందిలో ఎక్కడున్నా కూర్చున్న ఒక్క రూపాయి. ఈ మన సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ఎండి ఆఫీస్ కానీ పరిగెట్టారా? ఏ పనికైనా గ్రామంలో అవుతుంది. గ్రామంలో మన చుట్టుపక్కల గ్రామాల్లో పిల్లలు పది మంది ఉపాధి పొందుతున్నారు. నెలకి యాభై వేలు అరవై వేలు జీతంతో పది మంది ఉద్యోగం చేస్తున్నారు. ఈ రోజు హాస్పిటల్ ఓపెన్ చేస్తాం. తెల్లవార్లు ఇరవై నాలుగు గంటలు ఈ గ్రామంలో ఎవరికి ఏ పెద్ద ఇబ్బంది వచ్చినా వైద్యం అందుబాటులో ఉంటుంది. ఈ గ్రామంలో ఇరవై నాలుగు గంటలు హెల్త్ అసిస్టెంట్ ఆ బిల్డింగ్ లోనే కుటుంబంతో సహా కాపురం చేస్తారు. ఏ టైం అయినా తలుపు కొట్టినా మనకు వైద్యం అందుబాటులో ఉంటుంది. ఇంతకుముందు ఆ సదుపాయాలు ఉన్నాయా మనకి? పదిహేను సంవత్సరాల గతంలో చంద్రబాబు నాయుడు చేశాడు, ఆ సదుపాయాలు ఏమైనా కల్పించాడా? ఆయన చేసింది ఏంటి? రైతులకు వడ్డీ రుణమాఫీ చేస్తాన్నాడు, మాట తప్పాడు. డాక్టర్ రుణమాఫీ చేస్తాన్నాడు, మాట తప్పాడు. ప్రతిదీ మనకి ఏమన్నా ఉంటే ఎల్లో మీడియా అంటే ఆ టీవీల్లో గ్రాఫిక్స్ వేసి బొమ్మలు చూపించడం తప్పిస్తే ఇలా వాస్తవంగా ఇలా ఇల్లు, అలా సచివాలయం, అలా హెల్త్ సెంటర్ చూపించే పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఎక్కడా లేవు. ఈ రాష్ట్రం మొత్తం మీద ఎక్కడన్నా ఒక అమరావతిలో వెళ్తే ఒక సచివాలయం కట్టడా? మీ మండలంలో పదహారు పంచాయతీలు ఉన్నాయి, పదహారు పంచాయతీల్లోనూ సచివాలయాలు ఉన్నాయి. పదహారు సచివ పంచాయతీల్లోనూ ఈ విధంగా హాస్పిటల్స్ ఉన్నాయి. పదహారు పంచాయతీల్లోనే అమ్మా ఒక అమ్మకి కానీ, ఒక అక్కకి కానీ, ఒక చెల్లికి కానీ, ఎవరికైనా సరే నూటికి ఎనభై శాతం మందికి మన అన్న కానీ, మన సొంత అన్న కానీ, మన సొంత నాన్న కానీ ఎవరు కూడా ఎప్పుడు వాళ్ళ జీవితంలో అంత అమౌంట్ బ్యాంక్ ఖాతాలో వేసి ఉంటారు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే వేశారు. దయచేసి గమనించండి అమ్మా, ఎందుకంటే జగనన్న మంచి చేశాడు, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాడు. సగటున ఆదాయంలో మన రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్ చేశాడు. సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చాయి, ఎనిమిది ఫిషింగ్ హార్బర్లు వచ్చాయి, పోర్ట్లు కడుతున్నాడు. మన రాష్ట్రం అభివృద్ధి చెందిన పోర్ట్లు కడుతున్నాడు. ప్రతి దాంట్లోనే మన రాష్ట్రాన్ని అగ్రగామిగా తీర్చిదిద్దుతున్నాడు. ఇదే బడ్జెట్, ఇదే డబ్బు పూర్వం చంద్రబాబు నాయుడు గారు ఉంది. అతను ఏం చేశాడు? ఎవరికి దోచిపెట్టాడు ఈ డబ్బు? మీ అకౌంట్లో ఎవరి అకౌంట్లో రూపాయి పడ్డదా? ఈ డబ్బు అంతా ఏమైపోయింది? ఎవరికి దోచిపెట్టాడు ఈ డబ్బు అంతా? దయచేసి ఎవరన్నా ఎలక్షన్ ముందు నటన చేయడానికి లేకపోతే జాకెట్ ముక్కలు పెట్టుకొస్తే ఖచ్చితంగా క్వశ్చన్ చేయండి. ఎందుకంటే బొద్దవరం అంటే ఎంతో రాజకీయ చైతన్యం ఉన్న ఊరు. ఖచ్చితంగా అడగండి ఈ పరిస్థితి వచ్చిందని. గమనించారో లేదో, గతంలో పెన్షన్లు గతంలో కన్నా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్లు రెట్టింపు అయ్యాయి. అర్హత ఉంది, టెక్నికల్ గా ఏదన్నా ఇబ్బంది వస్తే తప్పిస్తే పెన్షన్ రాకపోవడం అన్నది లేదు, పలానా పెన్షన్ ఆపడం అన్నది లేదు. గతంలో రెండు వేల పద్నాలుగులో నేను అపోజిషన్ ఎమ్మెల్యే కూడా మీ గ్రామానికి వస్తే చాలా మంది, అయ్యా మేము పలానా పార్టీ అని పెన్షన్ తీస్తారయ్యా, మా పెన్షన్లు ఎంత తగ్గించుకున్నారయ్యా, మాకు బాత్రూమ్లు ఇవ్వలేదే అని మాట్లాడేవారు. ఈ రోజు అలాగే ఎక్కడన్నా ఉందా ఒక్క కంప్లైంట్? దయచేసి జగనన్న కానీ మేము కానీ మీకు మంచి చేసామని అనిపిస్తే ఖచ్చితంగా మాకు ఓటేయండి. ఎందుకంటే మంచి చేసేవాడిని మనం ప్రోత్సహించకపోతే రేపు వచ్చేవాడు ఎవడో మనకు మంచి చేయడు. మేము చెడు చేస్తే నాకు ఓటు వేయొద్దు అసలు. నేను చెడు చేశానని మీకు మనసు అనిపించిందా నాకు ఓటు వేయొద్దు. మంచి చేస్తేనే నాకు ఓటు వేసి పెట్టండి. Thank you, thank you.